నాన్ లోకల్ నుండి లోకల్గా మారిన మీరు మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు అంటే మీకు గట్టి పోటీ ఎవరు అనుకుంటున్నారు? అక్కడ బీజేపీనా, బీజేపీకి కాంగ్రెస్ అనుకుంటున్నారా, బీఆర్ఎస్ అనుకుంటున్నారా?
ఇద్దరు కాదు, ఇద్దరిని ఎవరు గుర్తుపడతలేరు, ఇద్దరిని ఎవరు గుర్తుపడతలేరు, ఇద్దరి గురించి పాజిటివ్గా లేరు.
One side war.
ఏదో ఒక తల్లాడుతా అంటే వీళ్ళు బయటికి వెళ్ళొచ్చి రేపు తా అంటారు రేవంత్ రెడ్డి గారు అన్ని నియోజకవర్గాలు ఎక్కడికి పోతే నా నియోజకవర్గాలు పార్లమెంట్లో నా పార్లమెంటు నా పార్లమెంట్ అని చెప్పి 7 సెగ్మెంట్లలో నిన్న తిట్టుకొని తిరుగుతున్నారు మొత్తం నన్ను. ఎవ్వరు కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, నా గురించి ఒక వీడియో తిరుగుతుంది. నేనంటే మల్కాజిగిరి ప్రజానీకాన్ని తాగుబోతులు అన్నట్టుగా, మల్కాజిగిరి ప్రజల్ని తాగుబోతులు అన్నట్టుగా ఏదో మాట్లాడినట్టు ఒక దాన్ని ఏమంటే మార్ఫింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక మార్ఫింగ్ చేసి పెడుతున్నారు. నా గురించి గింత చరిత్ర తెలిసిన ప్రజలకు ఇట్లాంటి ఈ చిల్లర ఇవన్నీ పెడితే నమ్ముతారా ప్రజలు చెప్పండి? నమ్ముతారా చెప్పండి? శవాలను మోసుకపోయినప్పుడు కూడా, ఉద్వేగానికి గురైనప్పుడు కూడా ఇట్లాంటి భాష మాట్లాడలే. అమరవీరుల శవాలను మోసుకపోయినప్పుడు కూడా మాట్లాడలే. రాజశేఖర్ గారు నన్ను పట్టుకొని తలకాయ ఎక్కడ పెట్టుకుని రాజేంద్ర అన్నప్పుడు కూడా ఈ భాష మాట్లాడలేదు. దీనికైనా పార్లమెంట్ లాంగ్వేజ్ ఉంటుంది, గౌరవం ఉండాలి. రాజకీయ నాయకుల పట్ల, రాజకీయ పార్టీల పట్ల గౌరవం సన్నగిలుతున్నటువంటి ఈ సందర్భంలో దాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత ఉండాలి. మీరు వీళ్ళే చిల్లరైపోతారు, రాజకీయ నాయకులే చులకనైపోతారు, మంచిది కాదది. నేను దీని మీద తప్పకుండా ఇవాళ ఏదైతే నేనట మల్కాజిగిరి ప్రజలు తాగుబోతులు అన్నట్టుగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మార్ఫింగ్ చేసి పెట్టి గెలిచే సీట్లు చేజార్చుకుంటాడు ఈటల అని పెడుతున్నాడు. రేపు తెలుస్తుంది, పరమర్థంగా బిడ్డ ఓట్లు పడంగా తెలుస్తుంది, రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది ఈ సంగతి. నేను మల్కాజిగిరి ప్రజానీకానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 5 రోజుల పాటు, ఇంకొక 5-6 రోజుల పాటు అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. కార్యకర్తలని, నాయకులని, ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. ఇట్లాంటి చిల్లరగాళ్ళు చిల్లర పోస్టింగ్లతో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. దాని నుంచి ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు. వాళ్ళకు ఓడిపోతామనే భయంతో వాళ్ళే వాళ్ళు పెట్టిన దొంగ పోస్టులు ఏముంది చూసిందా? గెలిచే సీట్లు చేజార్చుకున్నాడు అని పెట్టాడు చూడు. గెలిచే సీట్లు చేజార్చుకున్నాడు, చేజారుతారు అంటే ఎటుపోతున్నది, ఏం చేస్తున్నారు, ఇదేం పని, ఇదేం పని చెప్పండి. ఇవాళ తప్పకుండా దీని మీద ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా. నేను ఎప్పుడు చేయలే కానీ ఇప్పుడు తప్పదు కాబట్టి చేస్తా. మల్కాజిగిరి ప్రజానీకానికి ఇలాంటి దొంగల పట్ల, ఇలాంటి దుర్మార్గుల పట్ల, ఇట్లాంటి చిల్లరగాల పట్ల అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నాను.